హాయ్ అండి, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి నాలుగు గంటలకు లేచినాను అనమాట. అయితే ఈరోజు వంటలు ఏమేమంటే, రాత్రి ఇదేమో బెండకాయ కూర చేసినాను, ఇదేమో దొండకాయ ఫ్రై చేసినాను అనమాట. ఇక్కడనేమో చపాతీలు అయితే చేసినాను. ఇంకా బండలు అయితే క్లీన్ చేసుకోవాలి. నాన్న వాళ్ళు అయితే పడుకున్నారనమాట, వాళ్ళని లేపాలి. టైం ఐదు కానికి వచ్చిందనమాట. నాలుగు గంటలకు లేచిన వంటల్లో కంప్లీట్ అయ్యింది. ఇక వీళ్ళ డాడీ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయిండు అనమాట. తను ఉండింటే నాకు ఏదో రకంగా హెల్ప్ అవుతుండే. సో మమ్మీకి రాత్రి గోరింటాకు పెట్టినా కదా, చూపిస్తాను. మమ్మీ ఈ చేతి ఈ చేతి అనమాట, రెండు చేతులకు పెట్టేసినాను. ఆడ బెడ్ మీద వండుకునే వాళ్ళము. ఈడెందుకు వండుకున్నామంటే మొత్తం గోరింటాకు మొత్తం ఆ బెడ్డల్లా అవుతుంది అని చెప్పి కింద పడుకున్నాం అనమాట. కాళ్ళకు కూడా పెట్టేసినాను. ఇదిగో కాళ్ళు చూడు, ఇదిగో ఇదల్లా అయ్యింది చూడండి. Mummy good morning, happy birthday.
Thank you మా.
Thank you. లేసావా? లేవు లేవా?
నొప్పి లేస్తుంది.
ఏంది నొప్పి లేస్తుంది?
నేను ఊరికే అనుకుంటున్నా, నొప్పి లేస్తుంది.
ఆ చేతి వినా అట్లా ఎందుకు అనుకున్నావు? ఆ చేతి విన అనుకోవచ్చుగా.
ఇట్లా కొనుస్తుంది ఎందుకన్నా?
కాళ్ళకు రెడ్గా అయింది చూడు. ఇదిగో గడ కూర్చుంటావా? ఇది ఊడ్చి బండలు తుడుచుకొని వస్తాం అమ్మ. కన్నయ్య కన్నయ్య ఇక్కడ చూడు. నిక్షిత్, పండు, నానా లేపని లేప. కన్నీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓ పండు, చెల్లెలకి హ్యాపీ బర్త్డే చెప్పు. లేవు చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు చెల్లెలకి. లేవు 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 లేవురా, రూమ్ క్లీన్ చేసుకోవాలి. లేవు చెప్పు, బర్త్డే చెప్పు చెల్లెకి.
అది అది
అదా లేవు నాన్న, లేవండి, రూమ్ క్లీన్ చేసుకుందాం. లేవు నాన్న. నిక్షిత్ పండు కజ్జుడు కజ్జుడు చెప్పు నాన్న, చెల్లె బర్త్డే కదా రోజు. ఆ పిల్లకి చెప్పనేలే, చేతి పట్టుకొని చెల్లె హ్యాపీ బర్త్డే అని చెప్పాలి. సెకండ్ టైం అవుతుంది నాకు, నేను బండలు తుడుచుకోవాలా నాన్న. తీసుకో మమ్మీ, సెకండ్ అంటే తీసుకో. ఆయన వండుకున్నాడు. చెప్పు అన్న, చెప్తా నాని, చెప్పు చెప్పు. డాడీ లేడు, డాడీ ఉంటే డాడీ చెప్తుండే పొద్దున్నే లేవందని హ్యాపీ బర్త్డే మమ్మీ అంటుండే కదా మమ్మీ, చెప్పు.
లేదు.
సో ఫైనల్గా మమ్మీని అయితే ఇలా అయితే తయారు చేయించినాను. జుట్టు చూడండి మస్తు వేసినాను అనమాట. అక్కడ మళ్ళీ మమ్మీ చూడండి ఎంత బాగా వేసినాను. ఫస్ట్ టైం అనమాట ఈ జుట్టు ట్రై చేయడం, చాలా బాగా వచ్చింది. వన్ టైం టూ టైమ్స్ తిప్పలు పడి ఇంకా వేసినాను అనమాట. సో ఫైనల్గా ఇట్లయితే రెడీ అయింది. ఇంకా చపాతి అది ఏమంటారు మమ్మీ, దొండకాయ బెండకాయ రెండు చేసినా కదా, తినుకుంటూ కూర్చోండి. నేను జుట్టు వేసుకొని నేను రెడీ అవుతా, సరేనా? ఇంట్లో అయితే దీపం అయితే ఇంకా పెట్టలేదన్నమాట. ఆడ టెంపుల్ కాడికి వెళ్ళిపోయి ఈమెని ఆడ దర్శనం చేయించుకొని ఇంకా స్కూల్ బస్సు ఎక్కించి అయితే వచ్చేస్తానమాట. వీళ్ళని ఎక్కించిన తర్వాత దేవునికి దీపం అయితే పెట్టేస్తాను. మమ్మీ బాయ్ చెప్పు,
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు నాన్న. చూపి గోరింటాకు చూపి, నీకు ఎట్లా అయింది చూడండి, చాలా బాగా అయిందనమాట. కాలు చూపి మమ్మీ, కాళ్ళకు కూడా పెట్టేసాం కదా, చాలా బాగా అయిందనమాట. సో బాయ్ చెప్పు మమ్మీ, ఈవినింగ్ కలుస్తాను చెప్పు.
ఈవినింగ్ కలుస్తాం, బాయ్.
నాన్న
ఈవినింగ్ కలుస్తాం ఫ్రెండ్స్, బాయ్.
సో నాన్న వాళ్ళని స్కూల్కి తోలిచ్చినా కదా, తోలిచ్చి వచ్చేసాము. వచ్చేసి బండలు మార్నింగ్ క్లీన్ చేసలేను అనమాట. బండలు క్లీన్ చేసుకొని ఇంకా దేవునికి మొత్తం రెడీ చేసినాను అనమాట. దీపం ఒక్కటి పెట్టాలి. ఇంకా మమ్మీ బర్త్డే అంటే ఎప్పుడైనా ఇంట్లో సేమియా చేసి వాళ్ళకి ఆమెకు స్వీట్ తినిపెట్టేదాన్ని, కానీ ఈసారి వీలు కాలేదన్నమాట. ఎందుకంటే టైం ఎర్లీ మార్నింగ్ ఉంది కదా, సెవెన్కే ఉందన్నమాట. అట్లా అని చెప్పి వీలు కాలేదు. ఇంకా దీపం కూడా పెట్టలేదన్నమాట. దీపం ఈడ పెట్టినందుకు కనీసం టెంపుల్ కాడనన్నా దీపం పెట్టేసి మొక్కిద్దామని చెప్పి టెంపుల్ కాడికి తోలుకుపోయి అక్కడ మొక్కిచ్చినాను. మొక్కిచ్చి ఇంకా బస్ ఎక్కించి తోలేసి ఇంకా ఇంటికి దేవుని కాడ ఇది షేమి అయితే పెట్టేశాను. ఇంకా ముగ్గులు ఇదిగో ఇదిగో ఇక్కడ ముగ్గులు అయితే వేసినాను. ఇంకా బయట కూడా వేసినాను అనమాట, చూపిస్తాను. కడపకు మంచిగా పసుపు కుంకుమ పెట్టి ఇదిగో ముగ్గు వేసినాను అనమాట.
అక్కడ కూడా ముగ్గు వేసాను. అంతా రెడీ అయిపోయింది అనమాట. మొత్తం కంప్లీట్ అయ్యింది. దేవునికి దీపం పెట్టాలి. సో టైం నైన్ అవుతుందని చెప్పాను కదా, ఈలోపు మా ఆయన కూడా రావచ్చు. నేను దీపం పెట్టేలోపు తను స్నానం కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే నిన్న ఎంత నిన్న నైట్ డ్యూటీ వెళ్ళిండు. నైట్ డ్యూటీ వెళ్ళి ఇంకా ఈరోజు వేరే అన్నకు పని ఉందని చెప్పి, మొత్తానికి ఏమో నాకు తెలీదు, ఆయన అనే వేరే అన్నకు పని ఉండి తను షిఫ్ట్ చేంజ్ అయ్యిండో లేకపోతే ఈయననే నాకు కావాలని ఈయన షిఫ్ట్ చేంజ్ అయ్యిండో నాకైతే తెలియదు. అంటే ఏమన్నాడంటే నాతో నైట్ డ్యూటీ చేస్తాను, మనకు వీలవుతుంది, మమ్మీ బర్త్డే ఉంటుంది కదా అని చెప్పిండు అనమాట. సరేలే అని చెప్పినాను అనమాట. మళ్ళీ ఏమైందేమో నిన్న ఈవినింగ్ అనమాట, మళ్ళీ షిఫ్ట్ చేంజ్ అయ్యింది. ఎప్పుడు ఎప్పుడు వెళ్తే బాగుండు అని ఆలోచించుకొని ఇంకా కంటిన్యూ డ్యూటీ చేస్తే మధ్యాహ్నం వరకు డ్యూటీ అయిపోతుంది కదా, మమ్మీకి కేక్ అంట బర్త్డేది అది ఇది నిదానంగా ఇంటికాడ ఉండి రెండు గంటల నుంచి చూసుకుంటానని చెప్పిండు అనమాట. సో అలాగే అని చెప్పేసాను. ఇంకా రాలేదు, అందుకని స్నానాన్ని కూడా రాలేదన్నమాట. ఇప్పుడు తొమ్మిదింటికి ఇంటికి వచ్చేస్తాడు కదా, స్నానం చేసి ఇంకా అన్నం తినేసి దేవుని మొక్కి వెళ్ళిపోతాడు అనమాట. సో సో పూజ అయితే కంప్లీట్ అయ్యింది. నేను పూజ చేసుకుంటూ ఉండేలోపు మా ఆయన వచ్చిండనమాట. మా ఆయన వచ్చేసి స్నానం చేసేసి దేవుని మొక్కేసి ఇంకా చపాతీలు చేసింటి కదా తినేసి వెళ్ళిపోయిండు అనమాట. సో నేను ఇంకా తినలేదు, కొద్దిసేపు అయినాక తిందామని కూర్చున్నాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఈరోజు రెండు వీడియోలు అవుతుందో ఒక వీడియో అవుతుందో తెలీదు నాకు తెలిసి, అయితే రేపు అప్లోడ్ అవుతుంది అనమాట ఇది. సో తిన్న తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తూనే ఉండండి.